హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా రొయ్యల నిల్వ పచ్చడి అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఎన్వి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చాలా బాగా ఇష్టపడతారన్నమాట. అంత సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి వచ్చేసి. అంటే ఒకరు పెట్టమని చెప్పారన్నమాట మాకు, వాళ్ళ కోసం అయితే పెట్టి ఇస్తున్నాను నేను. దానికోసం అమౌంట్ అమౌంట్ కూడా ఇచ్చారు పచ్చడి పెట్టమని. ఇంకైతే నేను ఇదంతా నైట్ ఈ పచ్చడి రెడీ చేసి అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది ఇంకెలా చేశాను ఏంటన్నది పక్కా కొలతలతో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం చూసేద్దరు కానీ. ఇదిగోండి, నిన్నైతే ఇంకో ఈ రొయ్యలు తీసుకున్నాము. కొంచెం పెద్ద రొయ్యలే దొరికినాయి. కొంచెం దీని మీద కొంచెం చిన్నగా ఉంటే బాగుండేది అని నేను అనుకున్నాను, కానీ పెద్దగా ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి రొయ్యలు వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా రొయ్యలు అయితే ఇంకా అమ్మ నేను అయితే క్లీన్ చేసాము. ఎందుకంటే మెయిన్ క్లీన్ చేయడమే కనుక మళ్ళీ రొయ్యల పచ్చడికి మళ్ళీ ఇదంతా అవసరమా, ఇది చూపించడం అవసరమా అని అంటారు. ఇదే మెయిన్ అండి మనం, ఎందుకంటే చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే ఏంటంటే ఇంకా పచ్చడి అంతా స్మెల్ వచ్చేసి ఇంకా అసలు బాగోదన్నమాట. ఆ రొయ్యలు వచ్చేసి అలా పేకి తీసేసేయాలి. ఆ బ్లాక్ అంతా తీసేసుకోవాలి. అది నడుం రొయ్యకి నడుం పైన ఉన్న బ్లాక్ అంతా, పొట్ట కింద ఉన్నదంతా బ్లాక్ అంతా తీసేసుకుని చాలా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. అందుకోసమని నేను చేసి చూపిస్తున్నాను అనమాట. రొయ్యలు కొంచెం మందికి చేయడం వచ్చు, కొంచెం మందికి రాదు కదా. రాని వాళ్ళ కోసం అయితే ఇంక ఇలా అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంక చే పచ్చడి చేస్తున్నామంటే ఇంక అంతా పూర్తిగా వివరంగా చెప్పాలి కనుక ఇంకా నేను ఆ క్లీనింగ్ దగ్గర నుంచే మొదలుపెట్టాను అనమాట. ఇంకా చాలా రొయ్యలు ఉన్నాయి కదా, ఇంకా అలా బయట కూర్చుని ఈవినింగ్ చేస్తుంటే మరి ఇంకా దోమలు అయితే ఒక్క ఆట ఆడేసుకున్నాయన్నమాట మమ్మల్ని వచ్చేసి. ఇంకా అబ్బా వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు, ఇదే మంచి సమయం అని చెప్పేసి చక్కగా కుట్టేసినాయి అండి దోమలు వచ్చేసి. అంటే మేము ఈవినింగ్ మొదలు పెట్టాం కదా ఈ రొయ్యలు అవి చేయడం, అందుకోసమని ఈవినింగ్ అయితే ఇంక దోమలు వచ్చేస్తే బయట మోరీ ఉంటుంది కదా మాకు సందులో, ఆ మోరీ దగ్గర అయితే చేస్తున్నాం అన్నమాట. ఇంకా ఇంకా రొయ్యలంతా క్లీనింగ్ అయితే చక్కగా చేసేసాము. ఇంక ఇది అమ్మ నేను కలిపి కూర్చుని రొయ్యలన్నీ చేసాము. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని నేను ఒక్కదాన్ని ఇంక చేయలేనని చెప్పి అమ్మ కూడా హెల్ప్ చేసింది అనమాట. నేను మధ్య మధ్యలో దోమల కోసం అని లేచి మళ్ళీ పక్కకి వెళ్ళిపోవడం, మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ రావడం అలా జరిగింది. అక్కడ అమ్మ మాత్రమే కనిపిస్తుంది, నేను పక్కన చూసారా లేను, ఎందుకంటే దోమలు కుట్టేస్తున్నాయని చెప్పి ఇంక ఉండలేక ఇంకా లేచి వెళ్ళిపోయాను. మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ వచ్చి అయితే మళ్ళీ రొయ్యలు అయితే చేశాను అనమాట. ఎలాగైతే మొత్తం అన్నీ ఇంకా రొయ్యలు అయితే ఇద్దరం కలిపి అయితే క్లీన్ చేసేసాము.
రొయ్యలు ఏంటంటే చాలా పెద్దగా ఉన్నాయి. కొంచెం చిన్న రొయ్యలు అయితే బాగుండేది. పెద్ద రొయ్యలు కూడా ఫ్రై చేసేస్తే ఏం ఇంత సైజు ఉండదు, తగ్గిపోతుంది. బాగానే ఉన్నాయి చక్కగాని. ఇంకైతే ఇంక వాళ్ళు రొయ్యలు పచ్చడి కావాలన్నారని చెప్పి ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా రొయ్యలు పచ్చడి కోసం ఇంక ఇవన్నీ చేసామన్నమాట. నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది మాకు. ఇదంతా చేసేటప్పటికి పది పదిన్నర అయిపోయింది నాకు వచ్చేసి. ఇంకా టైం అవన్నీ ఫ్రై చేయాలి కదా, చాలా టైం అయితే పట్టేసింది. అవన్నీ చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఏమాత్రం బ్లాక్ లేకుండా అంతా క్లీన్ చేసేసుకోండి. ఎందుకంటే నిలవ పచ్చడి కదా, అది కాకపోయినా ఇంకా నీచు స్మెల్ వచ్చిందంటే ఇంక పచ్చడి తినలేం కనుక చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసేసుకోవాలి. అందుకని కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఎక్కువ టైం పట్టినా కానీ కొంచెం నీట్గా అయితే క్లీన్ చేసేసాం. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసాము. ఇదిగోండి మొత్తం అంతా ఇది రొయ్యలు చేసినవి అయితే ఇవి. ఇంక ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి కదా. అందులో వచ్చి ఒక ఒక టేబుల్ స్పూన్ ఇంకా సాల్టు, ఇంకా పసుపు, నిమ్మరసం వేసి అయితే ఇంకా కడిగే ముందు ఇంక ఇవి తప్పనిసరిగా వేసి కడగండి. ఇంకా అసలు నీచు స్మెల్ అనేది ఇంకా అస్సలు ఉండదన్నమాట. ఇంకా అలా ఒకసారి బాగా కలిపేసి చాలాసేపు కొంచెం ఒక పది నిమిషాలన్నా అలా కలిపేసేయండి, బాగా కలిసేటట్టు అన్నమాట. ఇంకా స్మెల్ అది పోతుంది. ఇవి ఈ మూడు వేయడం వల్ల ఇంకా అసలు స్మెల్ అనేవి ఉండదన్నమాట. ఇంక ఇవన్నీ వేసేసి అయితే నేను ఇంకా శుభ్రంగా అయితే కడిగి తెచ్చేసుకున్నాను. చాలాసార్లు అయితే కడగండి, మనకి ఆ జిడ్డు అలాంటిది ఏమీ లేకుండా. ఇంకా పక్కకైతే ఇంకా కొలిచేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇవి ఇలాగా అయితే మూడు కప్పులు అయితే వచ్చింది. ఇంకా ఒక కప్పు ఇంకా అర కేజీ అనుకోండి. మనం కేజీ లెక్కన అలా తీసుకుంటే తీసుకుంటారో లేదో ఇలాగా ఒక బౌల్ తీసుకుని తీసుకుంటారో మీ ఇష్టం. ఇలా నేను బౌల్ అయితే తీసుకున్నాను, అది అర కేజీ అయితే ఉంటుంది. మొత్తం అంతా కలిపి అయితే కేజీన్నర అయితే ఉన్నాయి రొయ్యలు వచ్చేసి. ఇంక ఇలా అయితే నేను అవన్నీ పక్కన వేసేసుకున్నాను. కడిగిన రొయ్యలన్నీ ఇంకే పక్కన వేసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. వాటర్ అలా వంచేసి ఇంకా అవన్నీ అందులోకి తీసేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ చేస్తే ఇన్ని అవినాయి. మొత్తం వేస్ట్ అంతా పోతే ఇంకేమీ ఉండవు రొయ్యల్లో, ఇవి మాత్రమే మిగిలినవి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒకటిన్నర లేక రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే వేసేసి, ఒక్క టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసి అది మొత్తం అంతా చక్కగా కలిపేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి ఒక అరగంట. ఇవి పక్కన పెట్టేసుకుని మీరు మిగతా మసాలా అవన్నీ రెడీ చేసుకోవడానికి మనకు కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ముందైతే ఇది ఇలాగ రెడీ చేసి పెట్టేసుకుంటే ఏంటంటే రొయ్యలకి అది ఉప్పు అది పట్టి చాలా బాగుంటుంది. ఇంకా నేను మొత్తం అంతా కలిపేసుకుని అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఒక అరగంట పెట్టేసేయండి.
ఇంకా మిగతా ప్రాసెస్ ఏంటన్నది మనం ఇది కలిపిన తర్వాత అయితే అక్కడ అదే అవుతుంది, ఇక్కడ ఇదే అవుతుంది కదా. ఇది పక్కన పెట్టేసి అయితే ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. అందులో దాల్చిన చెక్క అయితే ఒక నాలుగు, యాలకులు అయితే ఒక నాలుగు, లవంగ మొగ్గలు అయితే ఒక పన్నెండు వేసాను. ఇంకా ఐదు స్పూన్లు ఆరు స్పూన్లు వచ్చేసి ఇంకా ధనియాలు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా చక్కగా మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మళ్ళీ అందులోనే ఉంచేస్తే ఏంటంటే ఇంకా కలర్ చేంజ్ అయి <clears throat> sorry change అయిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంది కనుక ఇవి తీ అవి ఫ్రై అయిపోగానే పక్కకు తీసేసేయండి. ఈ మాత్రం లైట్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని దాన్ని అయితే ఇంకా నేను పౌడర్ చేసేసుకుని అయితే తెచ్చేసుకుంటాను. మనం ఆ రొయ్యలు అక్కడ పెట్టాం కదా, అది ఈలోగా ఇన్ని పనులు చేసుకోవచ్చు అన్నమాట మనం. ఇదిగో పౌడర్ చేసి అయితే దీన్ని అయితే ఒక పక్కన పెట్టేస్తున్నాను. దాని తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకోవాలి. దీనికోసమని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. వాటర్ వేసి రుబ్బకుండా అందులో ఆయిల్ వేసేసి పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక అదే కడాయి పెట్టేసుకుని అందులో అయితే ఒక ఒక పావు లీటర్ కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోండి. నేను పల్లీ నూనె అయితే వేసాను. ఇప్పుడు ఇందాక మనం రొయ్యలు కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ రొయ్యలన్నీ చక్కగా అలా కొంచెం వాటర్ పిండేసి అలా రొయ్యలు ఫ్రై చేసేసుకోండి. ఒక్కసారి ఫ్రై చేస్తే ఏంటంటే ఫ్రై అవ్వదు కదా, అందుకని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని అయితే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. అలా అని చెప్పి బాగా ఫ్రై చేసేసుకోకూడదు, అవి గట్టిగా అయిపోతే మనం పచ్చడి తినేటప్పుడు ఇంక అసలు తినలేమన్నమాట. అందుకని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉంటే ఏంటంటే సమంగా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు, ఇంత మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇంతకు మించి కలర్ వస్తే ఏంటంటే రొయ్యలు గట్టిగా ఉంటాయి అన్నమాట పచ్చడి. అందుకని ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇంక ఇవైతే ఇంకా పక్కకు తీసేస్తున్నాను. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ బౌల్లోనే ఇంకా పచ్చడి కలుపుతాను కనుక ఇంకా అలాగ అందులోకి తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇవి వేరే దాంట్లో తీసి పచ్చడి మళ్ళీ వేరే దాంట్లో కలపడం ఎందుకు, ఇలా గిన్నెలు తక్కువ చేసుకోండి. అందులోనే చక్కగా మనం పచ్చడి ఏదైతే కలుపుతామో ఆ పచ్చడి కలిపే బౌల్లోకి తీసేసుకుని రెడీ పెట్టేసుకోండి. ఇలాగైతే అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ నేను సెకండ్ టైం అయితే రొయ్యలు వేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఒకసారి వేసి వేయించలేదు కదా, కొంచెం కొంచెం వేసి వేయిస్తున్నాను కనుక నాకైతే మూడు సార్లు అయితే వేయవలసి వచ్చింది. ఇలా తక్కువ తక్కువ వేయడం వల్ల ఏంటంటే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఒకేసారి అన్నీ వేసేస్తే వేగవు. ఇవి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా ఇంకా పక్కకు తీసేస్తున్నాను.
ఆ రొయ్యలు చూస్తుంటే ఇంక ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా, అంత మంచిగా ఫ్రై అయిపోయినాయి చక్కగా చికెన్ ఫ్రై లాగా. మంచి కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంక అంతకు మించి ఇంకా ఎక్కువ ఫ్రై చేయకండి, గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మూడోసారి అయితే ఇంకా మిగిలినవి అయితే ఇంక లాస్ట్గా ఇంకైతే వేసేసాను. ఇంక ఇది వేసేస్తే ఇంక అయిపోయినట్టే. ఇంకా మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, నేను ఫ్రై చేస్తుంటే ఆడు ఇంకో వీడియో కద్ది కదిపేస్తున్నాడు అనమాట. ఆడికి చాలా భయం, స్టవ్ దగ్గర వీడియో తీయమన్నానా ఆడికి ఇంకా చాలా భయం వేసేస్తుంది, ఎక్కడ చెదిరిపోతుందా అని భయం. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ వీడియో కనుక నేను స్పీడ్ పెట్టేశాను కనుక అంత టైం అయితే తెలియట్లేదు, కానీ చాలా టైం అయిపోయి అయితే అయ్యింది నైట్ ఈ పచ్చడి చేయడానికి. చూసారా, ఇంక ఇలాగైతే ఫ్రై అయిపోయినాయి. ఇంక మొత్తం అంతా పక్కకు తీసేసాను. ఇంకొంచెం ఫ్రై చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, ఇంకా పచ్చడి కలపడం అయితే ఇంకా చాలా ఈజీ మాట, తొందరగానే అయిపోతుంది. కానీ కరెక్ట్ కొలతలు వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆ వేడి ఆయిల్లోనే స్టవ్ ఆపకుండా ఇలా ఫ్రై చేసేసుకోండి. నాకు ఇంక కరెక్ట్ కొలతలు తెలుసు కనుక నేను ఇంక అలా డైరెక్ట్గా వేసేసుకున్నాను, స్పూన్తో వేసుకోకుండా. మీరు ఇంకా కరెక్ట్గా వేయాలి అంటే అలా మూడు స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి రెండు సమానంగా తీసుకుని పేస్ట్ చేసేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేయండి. ఇప్పుడు ఆ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంకా పచ్చివాసన అంతా పోయిందన్నమాట అందులో వేయించగానే. అలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. మిగతా కారం కానివ్వండి, ఆ మసాలా పొడి వేసినప్పుడు ఏంటంటే ఇంకా మన స్టవ్ ఆపేసుకోవాలి. మన స్టవ్ వెలిగించి, చాలామంది స్టవ్ వెలిగించేసే ఇవన్నీ వేసేస్తారు. అలాంటినప్పుడు వేసేస్తే కారం ఏంటంటే మాడిపోతుంది, మసాలా పౌడర్ కూడా మాడిపోయి ఏంటంటే చేదు వచ్చేస్తుంది, ఆ పచ్చడి కలర్ కూడా మారిపోతుంది అన్నమాట. అందుకని మనం ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిగతాయి ఫ్రై చేసుకోవాలి. ఆ వేడి సరిపోతుంది. అంతకు మించి మనం స్టవ్ వెలిగించి కానీ ఫ్రై చేస్తే అవి కలర్ చేంజ్ అయిపోయి అంత బాగోదు, చేదు వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే నేను సాల్ట్ వేస్తున్నాను. ముందైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను, ఇంకొకటి తర్వాత వేద్దామని. ఇప్పుడు ఇంక అందులోనే వచ్చేసి ఇంకా ఆరు టేబుల్ స్పూన్లు కారం అయితే వేస్తున్నాను.
స్టవ్ ఆపేసి మాత్రమే వేస్తున్నా ఇది ఇదంతా. ఇలా స్టవ్ ఆపేసి వేయడం వల్ల ఏంటంటే మీకు చూడండి ఆ పచ్చడి కలర్ చాలా బాగా వస్తుంది అన్నమాట. అదే మనం స్టవ్ వెలిగించి వేసినట్లయితే కారం మాడిపోయి అదేంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది, మనకు చేదు వచ్చేస్తుంది. అది మాత్రం గమనించుకోండి. ఇలా స్టవ్ ఆపేసేయండి, ఆ వేడి సరిపోతుంది. ఇంక ఇలా కారం కూడా వేసేసి ఇందాక మనం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. ఆ వేడి సరిపోతుంది, అందులోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక మసాలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అది కూడా వేసేస్తున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, అలా వేయడం వల్ల, స్టవ్ ఆపేసి వేయడం వల్ల ఆ కలర్ అనేది అలానే ఉంది చూసారా, మంచి కలర్ అయితే అలాగే ఉంది చూసారా, ఎక్కడ కూడా కలర్ మారలేదు. లేదంటే కలర్ మారిపోతుంది. ఇంకొక టేబుల్ స్పూన్ నేను ఇందాక వేయలేదు కదా, ఇప్పుడు అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మనం రొయ్యలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో అయితే వేసేసుకుందాం. చల్లారిన అవసరం లేదు, అలా వేడిగానే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అప్పుడు చల్లారాలన్నమాట అది పచ్చడి వచ్చేసి. ఇంక మొత్తం అయితే అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసేసుకుని రొయ్యలకి అది బాగా పట్టేటట్టు మనం గరిటెతో అయితే కలిపేసుకోవాలి. ఇది మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా చల్లారాలన్నమాట, బాగా చల్లారిపోవాలి. ఎందుకంటే మనం ఇందులో నిమ్మరసం కలుపుకోవాలి కనుక ఇది బాగా చల్లారాలి. ఇప్పుడు ఒక ఆరు నిమ్మకాయలు అయితే కట్ చేసి అయితే ఇందులో మనం చల్లారిన తర్వాత అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇది బాగా పూర్తిగా చల్లారాలి. ఇంక ఇదైతే నేను హాల్లోకి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఫ్యాన్ వేసి ఇంకా చల్లారి పెట్టేశాను. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం నిమ్మరసం అయితే కలుపుకోవాలి. నిమ్మరసం ఎప్పుడు వేడి మీద అస్సలు కలపొద్దు, చేదొచ్చేస్తుంది. బాగా చల్లారాలి. బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఇంక నేను నిమ్మరసం అయితే ఇందులో వేసేస్తాను. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. కింద వేడిగా ఉందేమో, పైన మాత్రమే చల్లగా ఉంటుంది కనుక ఒకసారి కలిపేసుకుని ఇక్కడ ఆరు నిమ్మకాయలు అయితే ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ జ్యూస్ అయితే ఇంక ఇందులో పిండేసాను అనమాట. కరెక్ట్గా ఆరు నిమ్మకాయలు అయితే పడతాయి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇది నైట్ అంతా ఇంకా అలా ఉంచేసి ఇంకా మరుసటి రోజు ఇంకా మనం పచ్చడి అయితే తినేయచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది చూసారా. ఇంకా నిమ్మరసం కలిపేసాం కదా, ఇంకా పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. రొయ్యల నిలవ పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి అందరికీ.